అక్కినేని నాగచైతన్య, సాయి పల్లవి హీరో హీరోయిన్లుగా చందు మొండేటి దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే తండేల్. తండేల్ చిత్రం సిక్కోల్లోని కొంతమంది జాలర్ల కుటుంబాలు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద తీసినటువంటి ఒక చిత్రం కాబట్టి ఈ చిత్రం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఈ చిత్రానికి సంబంధించినటువంటి కథ ఏంటి, సినిమా ఎలా ఉంది, హిట్టా ఫట్టా అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ dasari vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
ప్రపంచవ్యాప్తంగా తండేల్ చిత్రం విడుదలైంది. ఏంటి ఈ సినిమా కథ ఏంటి, ఎలా ఉంది, హిట్టా ఫట్టా అంటే ఏం చెప్తారు?
సి ఒకటి మాత్రం చెప్పుకొని తీరాలి, ప్రమోషన్స్లో భాగంగా సినిమా ఇబ్బంది పడితే అది ఖచ్చితంగా హిట్ అయిపోతుంది. ఈ మధ్యకాలంలో ఓ దేవర చూసాము, ఓ పుష్ప చూసాము, ఇప్పుడు తండేలు. అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లు వాటికి వీటికి చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొని వస్తూ ఉంటారు కదా, ఏదో ఒకటి ఖచ్చితంగా సినిమాలు హిట్ అయిపోతాయి.
ఓకే.
ఇక తండేల్ విషయానికి వస్తే సినిమా వాయిదా పడి మొత్తానికైతే రిలీజ్ అయ్యింది. అండ్ చందు మొండేటి గారి డైరెక్షను, బన్నీవాస్ గారి ప్రొడక్షను, అల్లు అరవింద్ గారి సమర్పణ. సో ఇంత పెద్ద సినిమా ప్రొడక్షన్ నుంచి వచ్చినటువంటి ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ తండేల్. ఇక కథ విషయానికి వెళ్తే నిజ జీవితంలో జరిగినటువంటి యథార్థ గాథ. అందుకని దీన్ని స్పాయిలర్ అలర్ట్ మనం ఇవ్వలేం, పెద్ద విషయమేం కాదు, స్పాయిలర్ అలర్ట్ కాదు ఇది, ఎందుకంటే ఆల్రెడీ జరిగిన స్టోరీయే మనం మాట్లాడుకుంటున్నాం.
అవును.
గంగపుత్రుల అబ్బాయి, వీళ్ళు ఏంటంటే ప్రతి తొమ్మిది నెలలు పాపం గుజరాత్ వెళ్ళి, సిక్కోలు ప్రాంతం ప్రజలు, ఆ ట్రైన్లో ఎక్కడికో వెళ్ళిపోయి గుజరాత్లో అక్కడ తొమ్మిది నెలలు జాబ్ చేసి మూడు నెలలకు ఒకసారి ఇంటికి వస్తా, మూడు నెలలకి సరిపడా ఇంటికి వచ్చి పోతూ ఉంటారు. ఆ మూడు నెలలు వీళ్ళు వస్తేనే ఆ ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా ఉంటారు. మళ్ళీ పోతే ఎప్పుడో ఎప్పటికో
అంటే సంవత్సరంలో తొమ్మిది నెలల పాటు వాళ్ళు వేటలోనే ఉంటారు.
వేట్లోనే ఉంటారు, ఎప్పుడో మూడు నెలలకి ఇంటికి వస్తారు. పోతే అంటే ఆ టైంలో ఇది నిజంగా జరిగిన స్టోరీ. అలా వెళ్ళిన ఒక అబ్బాయి అనుకోకుండా, వీళ్ళకి తుఫాన్లు వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు సముద్రంలో ఆటుపోట్లు.
అవును.
ఆ తుఫాను కారణంగా బోట్లు అంటే బార్డర్ ఎటు పోతాయో ఎటు కొట్టుకెళ్తాయో తెలియదు కదా, బార్డర్ దాటిపోయింది. అలా పాకిస్తాన్ టెరిటరీకి వెళ్ళడం, వాళ్ళందరూ వీళ్ళు ఉగ్రవాదులా తీవ్రవాదులా మమ్మల్ని ఏదో చేయడానికి వచ్చారా, దేశద్రోహులు, అసలు ఎవరు వీళ్ళంతా అని చెప్పి అరెస్ట్ చేసి అక్కడ పెట్టుకోవడం, వాళ్ళని విడిపించడానికి పాపం వీళ్ళ కుటుంబ సభ్యులందరూ చాలా కష్టపడడం. ఇదిగో విడుదల చేస్తున్నాం ఇక అయిపోతుంది అంతా పని అయిపోయింది అనే టైంలో మన సుష్మా స్వరాజ్ గారు చనిపోయారు. ఆ టైంలో two thousand twenty nine August September ఆ టైంలో జరిగిన సిచ్యువేషన్స్ ఇవి.
పోనీ ఆవిడ ఫైల్ సంతకం చేసిన లాస్ట్ ఫైల్ అనమాట ఇది, నిజంగా జరిగింది.
ఓకే.
ఆ తర్వాత పోనీ ఎట్టకేలకి ఏదో రకంగా వాళ్ళ కూతురన్న చొరవ తీసుకొని ఏదో రకంగా విడుదల చేస్తున్నా అంటే అదే టైంలో అమిత్ షా గారు ఆర్టికల్ త్రీ సెవెంటీ గురించి ప్రకటించడం జరిగింది. ఇలాంటి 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 సిట్యువేషన్స్ మధ్యలో పాకిస్తాన్లో ఇరుక్కో అంటే రెండు దేశాల మధ్యలో సఖ్యత లేని టైంలో అక్కడ మన వాళ్ళు అనుకోకుండా ఇరుక్కోబడి ఎలా బయటపడ్డారు అండ్ వాళ్ళ కోసం ఎదురు చూసే వాళ్ళ కుటుంబ వాళ్ళ గాథలు ఎలా ఉంటాయి అనే ఇతివృత్తం తీసుకొని దీంట్లో ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీని యాడ్ చేసి అద్భుతంగా తెరకెక్కించాడు చందు మొండేటి. తర్వాత ఏం జరిగింది ఏంటి అసలు ఇదంతా కూడా తెర మీద చూస్తేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇచ్చింది మళ్ళీ ఆ కథంతో చెప్పావు అనకూడదు, నేనేం కథ చెప్పాలి, నిజంగా జరిగిన స్టోరీ ఇది బేసికలీ. ఇకపోతే దీన్ని పాత్ర
ఏంటి సినిమా స్క్రీన్ ప్లే కానీ సినిమా స్టోరీ నేరేషన్ కానీ అసలు ఏంటి, ఎలా ఉంది మొత్తం?
ఈ పాత్రలు తీర్చిదిద్దినటువంటి ఈ డిజైనింగ్ ఇదంతా మాట్లాడుకుంటే సాయి పల్లవి పాయింట్ ఆఫ్ వ్యూలో కథ అంతా రన్ అయిపోయింది. Such a cute love story ever seen. నిజంగా అమరన్ కూడా అంతే, దేశం బార్డర్లో ఉన్నటువంటి మొగుడు చేత ఈవిడ పాయింట్ ఆఫ్ వ్యూలోనే తీశారు. సాయి పల్లవి ఉంటే అంతేలే, ఏ సినిమా అయినా సరే ఆవిడ సెంట్రిక్కే ఉండాలి, ఇంకా దాన్ని ఏమనలేము. అందుకే టైటిల్స్ కూడా మన సాయి పల్లవి అని వేశారు.
అంటే తండేల్లో హీరోయిన్గా సాయి పల్లవి కాకుండా వేరే వారిని ఊహించుకోలేము అంటూ చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
అబ్బే అసలు అంటే ఎవరిని తీసుకొచ్చినా ఫ్యాబ్రికేటెడ్ లాగా ఉంటుంది. మనము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన రంగస్థలంలో సమంత లాగా, సమంత చాలా అందగత్తె తీసుకొచ్చి మనం డీ గ్లామర్ చేసాం. పుష్పలో మన రష్మిక లాగా, రష్మిక అందగత్తె తీసుకొచ్చి మనం నల్ల రంగు వేసాం. అంటే మంచి అందమైన హీరోయిన్ తీసుకొచ్చి డీ గ్లామర్ రోల్ చేయాలి. సాయి పల్లవికి నువ్వు ఏమీ చేయాల్సిన అవసరం లేదు, న్యాచురల్గా ఎలా ఉంటుందో అలా ఉంటుంది అంతే, ఏ సినిమా అయినా సరే. అండ్ ఎప్పుడు చూడు అవే గెటప్లు అదే ఇది, బట్ ఎన్నిసార్లు చూసినా బోరు కొట్టదు, అదంతే. ఇంకా అసలు ఆమెకి అది దేవుడిచ్చిన వరం, ఇంకేం చెప్పలేం. సో అట్లా వెళ్ళిపోయింది సాయి పల్లవి. అండ్ ఆబ్వియస్లీ నాగ చైతన్య గురించి ఖచ్చితంగా మాట్లాడుకొని తీరాలి. ఈ అబ్బాయికి ఏంటో పెద్ద కుటుంబం నుంచి వచ్చిన హీరో, అంత బ్యాక్గ్రౌండ్ ఉన్న హీరో, వాళ్ళ సంస్థ నుంచే చాలామంది హీరోలు అయ్యి టెక్నీషియన్లు ఈరోజు ఎక్కడెక్కడో ఉన్నారు.
అవును.
ఆ ఇంటి ఇద్దరు కుర్రోళ్ళు పాపం హిట్టులు లేక అలా ఉన్నారు. అంటే హిట్టులు లేక అంటే మంచి మంచి సినిమాలు తీశాడు. ఇప్పుడు నాగ చైతన్య గురించి మాట్లాడితే పాటలు అన్ని సినిమాల్లో పాటలు చాలా బాగుంటాయి, పెద్ద పెద్ద మ్యూజికల్ హిట్స్ అన్నీ కూడా.
అవును.
అయినా సరే సరైన హిట్ పడలేదు ఈ అబ్బాయికి అని ఒక ఇది ఉండేది చాలా. బట్ అసలు అదంతా తీరిపోయింది అనుకో తండేలతో.
అంటే తండేల్లో సాయి పల్లవి పర్ఫార్మెన్స్ ఎలా ఉందో సేమ్ టైం ఇప్పుడు నాగచైతన్య కూడా పర్ఫార్మెన్స్తో ఇరగదీశాడు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు చాలా.
అంటే సాయి పల్లవి గురించి ఎప్పుడు మాట్లాడుకోవడానికి పనులు, ఆ పిల్ల ఎలా ఉన్నా సరే న్యాచురల్ బాగానే చేస్తుంది అనేలాగా డిజైన్ చేశాడు ఆ క్యారెక్టర్ని. దానికి కూడా ఆయన అలాగే జీవం పోసాడు. ఇక వెనకాల ఉన్న పాత్రలన్నీ కూడా వాళ్ళ వాళ్ళ పరిధి మేరకు బాగానే చేశాయి. అండ్ నెక్స్ట్ ఆ పిల్లోడికి ఇంపార్టెన్స్ వచ్చింది. చాలా సినిమాల్లో మనకి చైల్డ్ క్యారెక్టర్ వేసుకుంటూ వస్తాడే, కొంచెము మాసి మాసి చైల్డ్ క్యారెక్టర్స్ వేస్తాడు అబ్బాయి, గమనం పిల్లోడు. ఆ అబ్బాయికి మంచి క్యారెక్టర్ పడింది. ఓవరాల్గా అంతా బాగుంది సినిమా.
అంటే లవ్ ట్రాకే సినిమాకి జీవం పోసింది అంటూ చాలామంది చెప్తున్నారు. ఏంటి నిజంగా లవ్ ట్రాక్ అద్భుతంగా ఉందా?
సినిమానే హైలైట్, దాంట్లో లవ్ ట్రాక్ నెక్స్ట్ లెవెల్. బేసిక్గా చెప్ప అసలు ఈ కథ ఎంచుకోవడమే పెద్ద సాహసం. అసలు నిజంగా జరిగిన స్టోరీ ఇది. సి ఇప్పుడు కరోనా టైంలో అనుకోకుండా చాలామంది ఇరుక్కోవడం చూసాం, ఆడు జీవితం చూసాం, అటేటో వెళ్ళి ఇరుక్కోవడం.
అవును.
ఒక్కొక్కరి లైఫ్లో కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్. ఇక్కడ ఒక పిల్లోడు సిక్కోల్లో ఉంటారు వీళ్ళు, ఇటు ఇటు సంబంధం లేదు, గుజరాత్ ఇటు అంటే ఈ సముద్రం వేరు ఆ సముద్రం వేరు వీళ్ళకి. ఇక్కడ నుంచి వలసగా అక్కడికి వెళ్తారు తొమ్మిది నెలలకు ఒకసారి. అక్కడ వేటకు వెళ్ళడం వాళ్ళ డ్యూటీ అది. అక్కడ ఉండే వాళ్ళు వీళ్ళని పెట్టుకుంటారు. తొమ్మిది నెలలకు ఒకసారి విడుదల చేస్తే ఫ్యామిలీని చూడడం, మూడు నెలలే గడుపుతారు. అండ్ నీకు అసలు సిగ్నల్స్ ఉండవు, ఫోన్ ఎప్పుడప్పుడు మాట్లాడుకోవాలన్నా కూడా. నావీ ఉద్యోగుల కంటే కూడా వీళ్ళది చాలా ఒక ఒక టిపికల్ జాబ్ బేసికల్లీ చెప్పాలంటే. అట్లాంటి వాళ్ళు వాళ్ళ జీవితంలో అనుకోకుండా ఇప్పుడు తుఫాన్ రావడం, తుఫాన్ వస్తే ఎటు కొట్టుకెళ్తామో తెలియదు కదా మనకి. నేలకు ఒడ్డుకు చేరామా చాలు బతుకు జీవుడా అంటారు. ఆ నేల మాది ఎందుకురా వచ్చావు అని వాడు మెడ మీద గన్ను పెడితే ఏమీ చేయలేము. ఇక్కడే పానాలన్నీ ఇక్కడ పెట్టుకొని ఇక్కడికి వస్తే వీడు కాలుస్తానంటాడు ఏంటో అనిపిస్తుంది. అలాంటి వాడు జైల్లో వేసిన తర్వాత మన కంట్రీ వాళ్ళు సాయశక్తులా ప్రయత్నించి విడుదల చేసే టైంలో ఎవరైతే ఫైల్ మీద సంతకం పెట్టారో ఆ పెద్ద ఆవిడ నెక్స్ట్ ఆ టూ డేస్లోనే చనిపోవడం, ఆ తర్వాత ఇమీడియట్లీ ఒక పెద్ద డెసిషన్ తీసుకోవడం, ఇట్లాంటి ఇట్లాంటి గొడవల మధ్యలో అసలు వాళ్ళు బయటపడ్డారు అంటే సచ్ ఏ గ్రేట్ సిచ్యువేషన్ అది. ఈ ఇన్సిడెంట్ని చందు మొండేటి ఎందుకు సినిమాగా తెరకెక్కించాలనుకున్నాడో ఆ గట్స్కి మెచ్చుకోవాలి. నెక్స్ట్ ఈ ఇన్సిడెంట్ని రియలిస్టిక్గా చూపిస్తా అందులో యాడ్ చేసినటువంటి అందమైన ప్రేమ కథ. ఇక ప్రేమ కథ గురించి మాట్లాడుకుంటే అసలు ఆ మ్యూజిక్ వచ్చిన ప్రతిసారి అందరికీ గూస్ బంప్సే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇక టెక్నికల్ ఆస్పెక్ట్స్ గురించి మాట్లాడుకుంటే దేవిశ్రీ, తెర ముందు హీరో ఎలాగైతే మన తండేలో తెర వెనుక తండేలు దేవిశ్రీ.
ఓకే.
ప్రతి పాటకి అసలు న్యాయం చేశాడని చెప్పుకోవచ్చు. బీజిఎం అయితే ఇరగదీశాడు. అండ్ నెక్స్ట్ అలాగే కెమెరా పనితనం కానివ్వండి, డైరెక్షన్ కానివ్వండి, స్క్రీన్ ప్లే నడిపించిన విధానం కానివ్వండి, ఏ టు జెడ్ ఎక్కడ కూడా ఈ అసలు ఏంటిది అనిపించేలా కాకుండా, ల్యాగ్ లేకుండా, క్రింజ్ లేకుండా క్యూట్గా అలా సాగిపోయింది. ఇంకాసేపు ఉంటే బాగుండే సినిమా అనిపించేలాగా ఉంది.
ఓకే, ఇంతకీ హిట్ ఆఫ్ అట?
Thandel సినిమాని యాక్చువల్గా అసలు ఈ సినిమాకి రేటింగ్ ఇచ్చే అర్హత కూడా ఎవరికి లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే నిజ జీవితంలో జరిగిన కథని ఒక యథార్థ గాథని యాజ్ it is అలా ప్రజెంట్ చేయగలిగాడంటే, అండ్ దాంట్లోనూ ఒక అందమైన లవ్ స్టోరీ. సింపుల్గా చెప్పాలి అంటే టైటానిక్ హిట్టా ఫట్టా అంటే ఏమంటారు మనుషుల్ని, నవ్వరు మోహన్ కేసు. ఇది అంతే. టైటానిక్ కూడా ఒక ఇన్సిడెంటే, అనుకోకుండా ఒక జర్నీ, అందులో ఒక అందమైన లవ్ స్టోరీ, మళ్ళీ ఏం జరిగింది అనేది సేమ్ ఆ లెవెల్ స్టోరీ మళ్ళీ తండేల్ మన తెలుగులో వచ్చింది, మన నటీనటులు నటించారు. అండ్ ఇది నన్ను అడిగితే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా నువ్వు ఎన్ని సంవత్సరాలు వేసినా ఇంకొక టైటానిక్ లాగా చరిత్రలో నిలిచిపోద్ది అంతే. ఈ సినిమాకి రేటింగ్ ఇచ్చే అర్హత కూడా ఎవరికి లేదు.
ఓకే ఓకే అండి, thank you so much.